మోక్షమ్మ చూస్తుండగా వేరే పిల్లలకి ఎవరికైనా నేను ముద్దు పెట్టినా, వాళ్ళని పట్టుకున్నా, వాళ్ళని నా దగ్గరికి తీసుకున్నా అస్సలు ఊరుకోదు. ఎవరైనా పిల్లలు నా దగ్గరికి వస్తే గనక అది చూసింది అనుకోండి, పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది నా దగ్గరికి. మాక్సిమం అందరి పిల్లలు అలాగే ఉంటారు అనుకోండి. ఇక్కడ కాశ్మీర్ లో వింటర్ స్టార్ట్ అయింది కదండి. ఈ బుడ్డోడికి చూడండి వాళ్ళ అమ్మ ఎన్ని డ్రెస్సులు వేసిందో. ఫస్ట్ థర్మల్ ఇన్నర్ వేసింది, దాని తర్వాత ఎన్ని టీ షర్ట్లు వేసిందో, దానిపైన స్వెటర్ వేసింది. మొత్తం నేను ఒక్కొక్కటిగా తీసి చూపిస్తున్నాను కదా. మొత్తం ఎన్ని టీ షర్ట్లు ఉన్నాయో కింద కామెంట్ చేసి చెప్పండి. ఎందుకు ఇన్ని వేసిందంటే పిల్లలు కుదురుగా ఇంట్లో ఉండరు కదండి, అటు ఇటు పరిగెడతారు. వాళ్ళకి ఎంత కంట్రోల్ చేసి ఇంట్లో కూర్చుని పెట్టినా సరే అస్సలు ఉండట్లేదు. పార్కులోకి వెళ్ళిపోయి ఆడుకుందామనే చూస్తున్నారనమాట. ఇప్పుడైతే కాశ్మీర్ లో చలి చాలా విపరీతంగా ఉందండి. ఎన్ని జతలు బట్టలు వేసినా సరే చలి కంట్రోల్ అవ్వదన్నమాట. ఇక్కడ వాడికి ఎక్కడ ఎక్కువ చలేస్తుందేమో అన్న భయంతో వాళ్ళ మమ్మీ అన్ని టీ షర్ట్లు వేస్తుంది. ఇప్పుడు మన మోక్షమ్మ ఎన్ని వేసిందో చూద్దాము. లోపల ఒక ఇన్నర్ వేసింది, పైన ఒక టీ షర్ట్ వేసింది, దానిపైన ఒక స్వెటర్ వేసింది. మోక్షమ్మకి ఇవి చాలా ఎక్కువలండి. అది వింటర్ బేబీ కదా, అస్సలు బట్టలు ఉంచడానికి ఇష్టపడట్లేదు అనమాట. మీరు అందరూ క్యాప్స్ పెట్టుకున్నారు, మోక్షకి ఎందుకు క్యాప్ పెట్టలేదు అని చెప్పి అడుగుతున్నారు. మోక్షకి ఎందుకు క్యాప్ పెట్టనండి, పెట్టేసి తీసుకొస్తున్నాను. కాకపోతే అది పెట్టిన 2 నిమిషాలకే పీకి పడేస్తుంది అనమాట.